నడి ఊళ్ళే ఉన్నది మధ్యరంగా ఉన్నదా?
నడువుల్లే ఉన్నది భద్రంగా ఉన్నది.
రాజుల కచేరు కచేరు వేటికి
రాజుల కచేరు కచేరు వేదికి.
ధనాదులు అంటే రాజుల వేటికి వచ్చిన వాళ్ళ పని వందనాలు పెడతాను, దాపలు ఇరుదండం పెడతాను. అయ్యా రాజుల ఇదే నమస్కారం అయ్యా.
అయ్యలాలా, ఆ రాజు మందలపురి మా రాజు వచ్చిన వారు దండాన్ని మారు దండం పెట్టినాడు. దీన బాందో దేవ దేవో మమ్రవగరామ దీన బాందో రాజు బెడాల సాబాకే రాజు బెడాల సాబాకే రాజు బెడాల సాబాకే రవికేతనలనా
రాజు వేడాల సభకి రవికేశలల్లా.
ఏమయ్యా లోకులాలా రమ రామ రాఘవ అర్రగరాజు ఏమన్నాడే? రాజు బెడాల సాబాకే. ఆ కొడుకులాలా, ఏ ఊరే పల్లె?
అయ్యా మాది ఏదో ఊరు కాదు, ఇక్కడ దగ్గర ఉన్నది. మా రాజు తులసంగ మహారాజు,
ధర్మాకోరి పట్నం.
ఈ అబ్బాయి ఇది ఏం రాజ్యమా?
ధర్మకోరి పట్నం వెళ్ళిన రాజు తులసంగ మహారాజు.
ఇది ఏం రాజ్యం? అటు రాజ్యం ఉన్నట్టున్నది ఇది. వాడు అదేమన్నా అంటే నోట్లో పెట్టుకుంటున్నాడు, ఏమన్నా అంటే పూలోటు అంటాడు. ఇది మన రాజ్యం కాదు, ఆంధ్రవాంది.
అయితే
రాజు తులసంగ మహారాజు పిల్లగా వచ్చినమయ్యా మేము.
తొలిజంగా మహారాజుకి ఎంతెందుడు ఆడపిల్ల కావాలన్నారా?
ఏ
ఆ రాజు మదలపురి మహారాజు వాళ్ళని దూచిండు. మరి ఏ మానవుడైనా ఆగురి అయ్యలాల మంచి శైవం మించినా దొరకది. గాడు పచ్చినాడ తూరుపాలవే పట్టుకోవాలి, పొద్దుండగానే ఊరు ఏరపోవాలి. ఇద్దరు వెళ్ళాలున్న మొగోరికి గుర్రం పెద్దగా ఉండాలి, దున్నపోతుల నోను నోరు పెద్దగా ఉండాలి. నాకొక్క బిడ్డ పుణ్యావతి, నా భార్య ఎంతెందుడు ఆనాడు మహాలక్ష్మీదేవి. మొక్కంగా మొక్కంగా పుట్టింది ఒక్కతే బిడ్డ నాకు. ఇల్లు తీరు పందిరి. నా భార్య అని చూస్తే మా ఇంటికి మా చుట్టాలు బలగం మొత్తం బంద్ అయ్యింది. ఎవ్వరు లేరు. ఎవరైనా చుట్టపోడు కనబడంగానే దాని ముఖం పెంటోలు అవుతుంది.
సావర్కాకే
చుట్టపోడు మా ఇంటికాడ కనబడంగానే పాములు కనబడ్డట్టు. ఇక మా ఇంటికి ఎవరు అత్తలేరు.
దాని పొయ్యి కూడా అయితే దాని ముఖం.
వచ్చేదారి లేదు, పోయేదారి లేదు. నా బిడ్డ పుట్టి ఇప్పటికి ఆ పాట అవుతుందిరా.
ఏపాటైతుంది
మేము మొన్నటి మొన్నటి పోలే, ముప్పై ఐదు ఏందే ఉన్నది.
అయ్యా
ఆడికే తక్కువే ఉన్నది గరిగ బిడ్డ ముఖం బిడ్డ.
అయితే వీళ్ళని ఎంత చూడు, వీళ్ళు ఎత్తే ఎత్త ఎగ్గెలెగ్గెలు ఉన్నారు వీళ్ళు వచ్చినోళ్ళు. వీళ్ళ బిడ్డ నా బిడ్డని మెల్లే ముడిపెట్టి వాళ్ళ చేతిలో పెట్టోని కావాలి.
వాళ్ళ మాటల మధ్యలో బులోట్ అనుకుంటారు.
అయితే అయ్యలారా ఇంటికి పోయిన భార్యని విచారిస్తా, నా బిడ్డని మెప్పిస్తా. వచ్చిన వాళ్ళని తీసుకున్నారు. అయితే అలా దేవి ఆనాడు మంత్ర పురిమారాజు ఏమన్నాడు? అయ్యలాలా ఇంటికి పోవాలి, మరి ఎంతైనా చూడు ఇంటికి పోవాలి, నా బిడ్డని ఈసారి ఇవ్వాలి, నా భార్యని మెప్పియాలి ఒప్పియాలి. ఏమంటావు?
అయితే ఇంటికి పోదామంటాను, మరి పోదాంపా. మరి నీ నీ మాట ఏమి నడుస్తుంది?
మరి వచ్చిన గారు రాదు మంత్రపురి మహారాజు. మరి అప్పుడు ఆనాడు చూడు, యా ఇంకా మీ అదృష్టం నయం. నిన్న అక్కడ మనం ఎక్కడ చేరాల అవతల నాగపురి కాడ చెప్పినాం కథ. ముత్తరాసోళ్ళ వాళ్ళ ఇంటి పేరు ఏం పేర్రా చెప్ప గదా నాగపురి.
షబాష్ కూడా
అది ఒకటే మా ఒకటే గ్రామ పంచాయతీ కానీ అది అయితే
పెట్టింది పెట్ట
వాళ్ళ ఇంటి పేరా గుద్దేటి
ఏం పేరు ముత్తరాసోళ్ళు. అయితే పెద్ద పెద్ద గిన్నెలు ఇచ్చిండ్రు పొద్దుగాల. గిదేం పేరయ్యా నా భార్య అడగబట్టి పల్లెలు.
మన పుట్టి చేసిరంట వీళ్ళు.
అయ్యయ్యో ఇంటి పేరు
గుద్దేట
గుద్దేటి.
మరి అప్పుడు కానాడు రామన్ వచ్చిన వాళ్ళు తీసుకున్నాడు.
అలా
అయ్యా రామ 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 దేవాయ మాని బాబు రామ రామ రామ. దండివాడిగా రాజు దండివాడిగా రాజు వాడల్లు వెళ్ళే మేడల్లు దాటి ఏడవత్త ఉన్నాడే రామ రామ రామ.
బాబా బాబా చెప్పాడు, కడుపిట్టలు తెచ్చినాడు, పెళ్ళికలు తెచ్చినాడు, తలకాయ తందుపినాడు, పేరు అడిగించినాడు, నడువుల చెక్కించినాడు. రామ రామ రామ
దండివాడిగా రాజు ఏడవత్త ఉన్నా వాడల్లు వెళ్ళే మేడల్లు దాటి రామ రామ రామ.
గుండు ఈ గుండు గుండు ఈ గుండు అమ్మారి పొడగుండు రామ రామ రామ.
వచ్చరే మధుర ప్రేమ రాజు పొన్నారుడు ఇలా కచ్చినాడు. కొడుకులాలా నా భార్యని పిలిచా ఈసారి ఇచ్చే దాకా ఉంటారా?
ఆ
ఇక్కడ కూర్చుంటాం, సీత కింద కూర్చుంటాం.
మరి అయ్యా వట్టిగుండి ఏం చేస్తారు? కుక్క కొన్నంత గొడ్డలు ఇస్తా, ఆ మొద్దు వాళ్ళు కొట్టిరి చావత్త.
పడేనికి ఇంటి మూడ మొద్దున మొద్దు వాళ్ళు కొట్టమంటాను. ఇక వాళ్ళు ఏమో అంటారుగా వెనుకటోళ్ళు, మాది వాళ్ళు పట్టుకునే చేస్తారు, నువ్వు గట్ట కలవద్దు అన్నట్టు.
అలా దేవి బామ రావే బామ మా లక్ష్మీదేవి బామ రావే బాము మా లక్ష్మీదేవో పుణ్యదే పురుషుణ్ణి మెడలో బతకాను.
పుణ్యనే పుడుతుంది బామ మేళ పదగాని,
మనిషి
ఏయ్
ఓ ఎవలుల్లో
అట్లా పోయి ఒకటి వేస్తాడు, ఇట్లా పోయి ఒకటి వేస్తాడు, అందరు వచ్చి నీకే పెడతారు.
అట్లా పెట్టి ఇట్టేస్తాడు, ఇట్లా పెట్టి ఇట్టేస్తాడు. అందరు వచ్చి నాకే ఏంటిదిరా బాటు
దొరసాని వాడిని నమస్తే పెడతారు, ఇట్లా లావటి లావటి పెడతారు.
నాకు పెట్టకపోతే నీకు ఇట్లా పెడతారా పట్టకుంటాడు. ఈ ఊళ్ళో మహిళా సంఘం లీడరు నేను. ఈ సాకడలు గిట్ల కావచ్చు.
వాడే
పొద్దుగాల పొరగాళ్ళు వస్తారు, పొద్దుకుతున్నావు పెద్దోళ్ళు వస్తారు. ఆ ట్రిప్ ఈ ట్రిప్ పట్టావాటిలు పెడతా కానీ సిక్కుడు చెట్టు నా చీరలు కొంటవోరా.
అంటే చెట్ల ఫోన్ చేస్తే ఏడు చీరలు గినకాత వస్తానే బాగా.
ఆ చెట్లు ఉంటాయి ఎండిపోవే.
నీకేమరక సిక్కుడు చెట్టు నా చీరలు ఏమందుకు? సిక్కుడు చెట్టు కాతలేవు పూతలేవు. ఇక నా చీరలు సిక్కుడు చెట్టు వినేసి కానీ సిక్కుడు కదా గుత్తుల గుత్తుల గుత్తుల
మరి ఆ గుత్తుల గుత్తుల కాత వల పెడతాను.
ఆ గుత్తుల గుత్తుల దక్క.
మీ చిన్న పెద్ద బాబు పెట్టు.
నాకెందుకు పెడుతుంది?
అయితే మేకలు వచ్చాక మమ్మల్ని ఇంకా నాకు పెట్టుకో.
ఓ అయితే పాల బండోడు గిట్ల కావచ్చు.
వాడే
ఆ ఇంటి ముంగట వేసిపోరా, లేచినాక కాఫీ టీ బూస్ట్ హార్లిక్స్ తీసుకుంటా.
అంటే ఇంటి ముందలేస్తే కుక్కలు చింపాయి అనే పోరి.
నాకు ఇంటి ముంగట గేటు ఉన్నాయి, లోపలికి రావు.
సరే వేస్తుంది, దుర్గమ్మ గుద్దు గుట్ల పెడతా.
అయితే గీ వీడి గిట్ల కావచ్చు, గీ గౌన్ల గణేష్ గిట్ల కావచ్చు.
ఎవడు ఆ ఘనంగా అట్లే కొడుతుంది బిడ్డ.
వాడే
అయితే మావానికి వాటికే మావాడు ఉంటున్నావు మంచి కళ్ళు పోతాడు.
తీయక తల్లి తీసుకొచ్చేది.
ఇక మావాడు ఎటు ఎటన్నా ఓను భయ్యో.
ఏ పుల్లగా రొడ్డు
పుల్ల రోడ్డు అనేదానికి పుల్ల రోడ్డు పుల్ల రోడ్డు
మొన్న మా ఆయనగా కరీంనగర్ వేయండు. కరీంనగర్ పోయేది ఆ గమలు అనేసి రెండు లీటర్లు థమ్సప్ కళ్ళు పట్టుకొని వచ్చిండ్రా. నేను అనుకున్న ఆ కళ్ళు వానికి పోతే వస్తుంది, వీనికి పోతే వస్తుంది, ఉంచుకున్నోళ్ళు పోతే ఉంచుకున్నాడు ఎవరు?
వేని పోతే వస్తుంది, ఉంచుకున్నోని పోతే వస్తుంది. జీతగాడు పాలేరు నాసుంటోడు.
నేను సుద్ధ గట్టి అనుకున్నా వానికి పోతే వస్తుంది, వీనికి పోతే వస్తుంది, వాటికి పార పోతే వస్తుంది అని కొంచెడు కొండగ బొబ్బర్లు ఉడకబెట్టుకున్నా, డబ్బడి పూరీలు చేసుకున్నా, బకెట్ సాంబార్ చేసుకున్నా. ఇక రెండు లీటర్లు థమ్సప్ బాటిల్ కలదాయినా డబ్బడి పూరీలు తిన్నా, బకెట్ సాంబార్ తాగినా, కొంచెడు కొండగ బొబ్బరు బుక్కిన. ఇక తిన్నాక తాగినాక మంచిగానే ఉన్నది. పోయి ఇంటెనక రేకులు ఇంట్లో ఎల్లు ఎలకల అన్నా. ఇక రాత్రి పన్నెండున్నర ఒకటి అవుతుంది. ఆ సంత కొమ్మకన కలుపుకున్నది. ఇక సప్పుడు చూడు బల బల శర శర
ఏయ్
జడ టక్
ఠర్
నీ పిత్తులు పాడు, నీ పిత్తులకు పోరుడు భయపడే నీ.
టక్ టక్.
ఠర్ టకు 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 చిట్ట చిట్టా పట పట కుడుకుం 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 కుడుకు చిట్టు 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 పట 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 ఒకటే సప్పుడు కాబట్టి ఒక్కటే సప్పుడు.
వాడిగా దీర్ఘజీవితాలు మంటలు పోతుందిగా. ఇక పన్నెండు కొట్టడానికి
ఇక తెల్లారు లేచేవారికి బిడ్డ ఇంటానికి ఇరవై గుంటల మడతాడు పిండ్రా.
మరి ఇసోంటి ముసురు పెడితే జీవ కొట్టుకపోలే.
వాన కొడితే కొట్టుకపోతుందని ట్రాక్టర్తో దున్నిచ్చిన, అనిల్తో దున్నిచ్చిన, అనిల్తో దున్నిచెల్ల కందగడ్డ పెట్టిండ్రా. ఒక్కొక్క గడ్డ కిలోన్నర రెండు కిలోలు గింత గింతురింది గడ్డ.
మరి ఏ మార్కెట్కి వచ్చావా గడ్డ అంతా?
ఆ గడ్డ అంతా మంచిగా ట్రాక్టర్లో వస్తే గూడెం పోయినా అమ్ముడు పోలే, అటు గన్పూర్ పోయినా అమ్ముడు పోలే, ఏ ఊరు పోయినా అమ్ముడు పోలేరా. ఇగో ఈ ఆకునూరు కచ్చి గడ్డో అన్న,
ఏం గడ్డ?
అవ్వని మాట.
గడ్డో కందగడ్డో అన్న. ఇక నా గడ్డని చూడంగానే ఈ ఊరు మంది నా సంతులు నా గడ్డ ఈగలా అల్లట్టే ఓగల పట్టకొగలు ఓగల పట్టకొగలు ఓగల నూకేసుకుంటే ఒకరు ఉరికేస్తారా, నాకు కావాలంటే నాకు కావాలని.
అయ్యో
ఆనగా అమ్మమ్మ వారు సున్నలు పాపమ్మ వారు సున్న అల్లనే పచ్చి గడ్డన కొరికి తిని చూస్తారు.
పచ్చిదే.
పచ్చిదే తిని చూస్తా అంటారు కదా, పిల్ల పిల్ల నీ గడ్డ గింత మంచిగా ఉన్నది, గింత టేస్ట్ ఉన్నది, గింత దొడ్డు ఊరింది, యూరియా వేసినవా పొటాష్ వేసినవా అమ్మోయిన వేసినవా ఏ వేరు వేసినావు పిల్లో అని వాళ్ళు అన్నారు. నేనన్నా కదా అమ్మ అమ్మ ఏ ఎరువు లేదు అంత నా ఎరువే అమ్మ అని నేను అన్నా.
ఇక వాళ్ళు కందగడ్డ ఎన్నడు తినరు ఆదికత్తే.
వాళ్ళు కావచ్చు మా వాళ్ళు ఏడుపో మా పడి మా పడికి ఎందుకురా
మాపడికి రాపో, మాటకు ముచ్చట.
ఓ మనిషి, మీ భర్త వచ్చిందమ్మా.
ఎవరు మావాడే వచ్చినట్టున్నాడు. సరే ఎట్లయితే అట్లే బయలుదేరిపోయానే
మా ఓడు మా ఓడు అంటున్నాడు చూసినావు లేదా?
ఇటు రావా,
నీకేముంది ఎవరో ముసల్లని చెప్పడు.
నేను బాయిలే పడి చస్తాను ముసలోడి.
ఓ మనిషి
ఓ బాబా బాబా మబ్బులన్నీ మస్కబారినాయి బాబా, గువ్వలన్నీ గుడ్డు ఏరినాయి బాబా, సుక్కలన్నీ చూడవచ్చినాయి, మల్లెలన్నీ ఒళ్ళు విరిసినాయి బాబా. ఎక్కడున్నావు బాబా? ఇంటికాడ మళ్ళీ కూర్చొని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడొస్తావు బాబా?
ఎక్కడున్నా బావా, ఇంటికల వల్ల కూర్చొని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడొస్తావు బావా?
బాబా మబ్బులన్నీ మస్క బాబా మబ్బులన్నీ మస్కబారినాయి బాబా, గువ్వలన్నీ గూడు ఏరినాయి బాబా, చుక్కలన్నీ చూడవచ్చినాయి బాబా, మల్లెలన్నీ ఒళ్ళు విరిసినాయి బాబా. నువ్వు ఎక్కడున్నావు బావా? ఇంటికాడ మళ్ళీ కూర్చొని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడొస్తావు బావా?
నువ్వు ఎక్కడున్నా బావా, ఇంటికల వల్ల కూర్చొని ఎదురు చూస్తున్నాను, ఎప్పుడొస్తావు బావా?
నేను కళ్ళకు పట్టీలు పెట్టినాను బావ, కంటికి కాటిక పెట్టినాను బావ, బొట్టును పెట్టినాను బావ, పట్టు చీర నేను కట్టినాను బావా. నువ్వు ఎక్కడున్నావు బావో? నీకోసం దాచిన అందాల చీర చూసన్న పో బావా.
నువ్వు ఎక్కడున్నా బావా, నీకోసం దాచిన జన బావా.
బావా ఐతారమంగడి పోయినాను బావ, అట్టి చేపలు నేను తెచ్చినాను బావ, మా మంచిగా రుద్దినాను బావ, మనసు పెట్టి పులుసు పెట్టినాను బావా. నువ్వు ఎక్కడున్నావు బావో, నీ కోసం వండిన చేపను రుచి చూస్తాను ఓ బావా.
నువ్వు ఎక్కడున్నావు బావా?
బావా ఎవ్వరేమనుకున్నా నువ్వు ఒప్పుకోకున్నా నీ మీద నా ప్రేమ నిండుకున్నా బావా. ఏడడుగులు ఏసుడే బావా, ఏలు బట్టి పోలు తిరుగుడే బావా. నువ్వు ఎక్కడున్నావు బావా, మంచి రోజులు ఉన్నాయి ముంగట పెళ్లి చేసుకుందాం బావా.
నువ్వు ఎప్పుడొస్తా బావా? ఏ రోజులు ఉన్నాయి ముందట పెళ్లి చేసుకుందాం బావా.
అలా భర్త ఉన్న బేటికి బాల వస్తా ఉన్నారా, అలా భర్త ఉన్న బేటికి మాయమా. గుద్దుల పాడతాం
దొంగ గుద్దులు అనాలే.
గాయ గుద్దులు అంటాం.
ఏయ్ ఇంటి ముందట కట్టే సాకల అంజిగాడు పాల బండోడు ఎర్రవెల్లమ్మడు భర్త తెలియదు దీనికి పరాయి మొగోడు తెలియదు. రామ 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 ఇట్లా కొడితే బుద్ధి రాదు రామ రామ. దండరెక్కలు అందుకునే రామ రామ గిర్రా తిప్పినాడు రామ రామ రామ. మళ్ళా దొర్ర కొట్టినాడు రామ రామ రామ. మళ్ళా కాళ్ళ దొర్ర దొర్ర కొట్టి రామ రామ రామ.
అరే
ఇది కళ్ళ టీవీ పెడతా రామ రామ రామ.
కలట పెడతారా?
కొట్టు పైపులో ధర కొట్టు.
దాన్ని కొట్టి కొట్టి చంపుతాడు కాదు.
ఉండవయ్యా, కుడి పెట్టకుండా కొడుకనికి గంజి పోయకు, చాయ్ పోయకు, అవ్వ అద్దె సబ్ దగ్గర
నన్ను పొరుగు పొరుగా ఎత్తాడు కాదు.
నేనున్నా పో.
నవ్వు
ఏయ్ ఇట్రా మంచిగానే చెప్తాను. ముండ కొడుకు చాయ్ పోయకు బువ్వ పెట్టకంటాంది.
నేను ఏడుతుంటే నాకు మొసత్తంది కాదు.
నువ్వు కట్టుంటివి మరి ఏడవకు, ఊకో.
నవ్వు నేను ఏడుతుంటే ఇంత చాలా పెట్టిపోతలేరు.
ఇగో ఈ తల్లి లేకపోతే
నవ్వు నేను ఏడుతుంటే మంది నా సంవత్సరంతా నవ్వుతారు కాదు.
వాళ్ళకే తెలియదు, శుద్ధి తెలియదు
నవ్వు నాది నవ్వట బతికైపోయింది కాదు.
కాదు, మంచిగానే ఉంటావు.
బామా మా లక్ష్మీదేవి బామ్మ వినవే బంగారి బొమ్మ బామ్మ వినవే
బావ వినవే బంగారి బొమ్మ, బావ వినవే,
బామ్మ వినవే బంగారి బొమ్మ బామ్మ వినవే.
బావ వినవే బంగారి బొమ్మ,
చెప్పేదా ఒక మాట చెవునందు పెట్టావే. అందుకే అన్నారు బామ్మ, ఆలుమొగల సంసారం అద్దముల నీడ, ఆలుమొగల సంసారం అద్దముల నీడ అటువంటిది. భార్య భర్తలు పొద్దాక కొట్టుకున్నా పొద్దుకి కూడుండాలంటారే. బామ్మ మహాలక్ష్మీదేవి వచ్చిన ఎవరో కాదు, వాళ్ళది మందరాపురి పట్ట మాట. మరి మన బిడ్డ కొరకు వచ్చిండ్లు, బిడ్డకు లగ్గం చేద్దాము. అయితే
నేను సుత అనుకుంటాను, నేను సుత అనుకుంటాను, నువ్వు ఉండగానే బిడ్డకు లగ్గం చేయను నేను సుత అనుకుంటాను.
నువ్వు ఉండగా ఏయ్ నాకేమైందే?
నీకు ముక్కు మెత్తపడ్డది,
ముక్కు మెత్తపడ్డది, ముక్కు మెత్తపడ్డది, ఉంటుందా పోతాడు.
అయితే
మొక్కంగా మొక్కంగా పుట్టింది ఒక్కతే బిడ్డ. పదమూడు నెలలు పోసిన నా బిడ్డను పదమూడు నెలలు పుట్టింది.
నీ యొక్క బర్రె తలకిట దాటావో పోరి.
ఓ సౌందర్య అంటే సౌందర్య.
ఆ బిడ్డ నేను నమ్ముకుంటే పుట్టిందా?
ఏయ్ ఏందది
ఎవరిని నా మేము
గట్టగారు ఎవడాల రాజన్న నమ్ముకుంటే పుట్టింది. వరం బట్టే ఎవడాల రాజన్న దగ్గర.
బామా మహాలక్ష్మీదేవి ఆనాడు రగరాదు ఏమన్నాడు బామా మహాలక్ష్మీదేవి? వచ్చినోళ్ళు ఎంత ఆ చోట కూకున్నారు. వచ్చినోళ్ళ ముందట లొల్లి పెట్టుకుంటే పరువు పోతుంది. నా భార్యను మందలిస్తే పరికంప మీద బట్టేసుకొని గుంజుకున్నట్టు. మరి
అయ్యో నా పాట.
అయితే మన బిడ్డని పిలువు, బిడ్డని ఈసారి ఆ పొలగా తట్టి మీరు పోటువా. బిడ్డ మెచ్చేది వాళ్ళకి ఇంత కాళ్ళకు నిలిచి సాగిట్లా పోద్దాం. బిడ్డ మెచ్చపోతే ఆడికెళ్ళి అటు వెళ్ళకూడదాం.
అవు బిడ్డను చూస్తూ అడగాల దబ్బన. బిడ్డకు అడగకుండా అల్లువిలో బలిమిలో లగ్గం చేస్తాం. లగ్గం చేసినాక అవ్వ అల్లుడు మీకు నచ్చిన అల్లుడు అల్లునికి నీ బోలంటే అల్లుకి నేను గిట్లా అవుతుంది.
నిన్నే తోలుతుంది ఇక. పోతలేదా ఇప్పుడు?
పోరా పోరా పో.
బర్రె అయిందిరా.
ఏందది
బిడ్డకు ఖాయం చేసి అవే పోతుంది.
పిలువు.
గంత సంబరం ఉన్నది దానికి.
అల్ల రావమ్మా నా బిడ్డ బంగారీ బొమ్మ, నా గునక పువ్వు సందల్లా గుల్లారే గుల్ల గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో. అల్లా పేరు పెట్టి బిడ్డను అలా పేరు పెట్టి బిడ్డను ప్రేమతో వెలిసే నా గునక పువ్వు సందల్లా గుల్లారే గుల్లా గుల్లారే గుల్లో అల్లల్లా నేరల్లో. బిడ్డలా మైదేవి.
అప్పుడు మాత్రం చూడు మాలవి ఉన్నది వైదేవి మాలవి ఏటమని మా కన్న తల్లి వెళ్తా ఉన్నదమ్మా. నా అందం చూడు బాబయ్యా, నా అందం చూడు బాబయ్యా.
ఆ కాలు చూడు కాలందము చూడు, కాలు చూడు కాలందము చూడు, కాలు చూడు కాలందము చూడు, కళ్ళకున్న కడియాలము చూడు,
నన్ను చూడు బావయ్యా,
ఆ నడుము చూడు నడుమందము చూడు, నడుము చూడు నడమందము చూడు, నడుము చూడు నడుమందము చూడు, నడుముకున్న వడ్డాలము చూడు,
నన్ను చూడు బావయ్యా,
ఏం చేసుకోవాలని
ఆ జడను చూడు జడవందము చూడు, జడను చూడు జడవందము చూడు, జడను చూడు జడవందము చూడు, జడకున్న జడగంటల చూడు,
నన్ను చూడు బావయ్యా,
ఆ ముక్కు చూడు ముక్కందము చూడు, ముక్కు చూడు ముక్కందము చూడు, ముక్కు చూడు ముక్కందము చూడు, ముక్కుకున్న నా ముచ్చట చూడు.
నన్ను చూడు బావయ్యా,
అలలలలలలల మమ్మీ, అలలలలలల మమ్మీ, నా బిడ్డ అంటే బిడ్డే, గజ్జల కోడే.
తీగలు తీగలు. మమ్మీ మమ్మీ గజ్జల కోడే. ఓ గజ్జల కోడే కాదు, అది ఉల్లంపల్లి గజ్జల దూడ.
నువ్వే అంటుగా రే బాడు బిడ్డ. మమ్మీ నేను మాలవిన చదువుకుంటే నన్ను డిస్టర్బ్మెంట్ చేస్తున్నావు ఎందుకు మమ్మీ?
అమ్మ బిడ్డ లప్పకు లప్పలు ఆయి లప్ప లెక్క ఉన్నది, మూకలు బుక్కిన తెల్లపాది లెక్క.
నేను అనలేదురా. నా బిడ్డ ఇప్పటికీ ఆ పాటు ముప్పై ఐదు ఏళ్ళే ఉన్నదిరా బిడ్డ.
డాడీ.
ఇంకా డాడీ బెండకాయల ముదిరింది డాడీ అంటాను.
బిడ్డో బిడ్డ, నా బిడ్డ అప్పుడు దుబ్బబాలి బిడ్డ ఉంటే చచ్చిపోయింది కోవాల, గిట్టనే లేకుండానా.